దేవుడు ఎవరెవరికి సహాయం చేస్తాడు, ఆయన ఎలాంటి వారికి సహాయం చేస్తాడో కొన్ని వాక్యాలు మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని మనం చదువుకుందామండి. రెండు పద్దెనిమిది. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వారికి సహాయము చేయగల దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగున గాక. దేవుడు ఎవరికి సహాయం చేసేవాడు ఉన్నాడు అని అంటే, ఎవరైతే శోధనలకు గురవుతూ ఉన్నారో, ఎవరైతే శోధింపబడుతూ ఉన్నారో, శోధనలు ఎవరైతే చిక్కబడి ఉన్నారో అటువంటి వారికి ఆయన సహాయము చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన మనకంటే ముందుగా శోధింపబడి శ్రమను పొందినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక మన యొక్క శోధన కావచ్చు, మన యొక్క శ్రమ కావచ్చు, దేవుడు అర్థం చేసుకునేవాడై ఉన్నాడు. కనుక ఆయన తప్పకుండా మనకి సహాయము చేసే దేవుడై ఉన్నాడు మన శోధన కాలంలో. హల్లెలూయా. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ శోధనలో ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవునికి మొరపెట్టుకున్నట్లయితే, ప్రార్థించినట్లయితే ఆ శోధనల నుండి విడిపించే దేవుడై ఉన్నాడు. సో శోధింపబడే వారికి ఆయన సహాయకుడిగా ఉంటూ ఉన్నాడు. మరొక వాక్యం మనం చదువుకుందాం. కీర్తనలు నూట పదిహేనవ కీర్తన పదకొండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము వారికి కేడెము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎవరికి సహాయము చేసేవాడు ఉన్నాడు అనంటే, ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో అట్టి వారికి దేవుడు సహాయము చేసేవాడు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే నా దేవుడు నాకు తప్పక సహాయం చేస్తాడని ఆయన తప్పక నీకు సహాయం చేసే దేవుడు అయి ఉన్నాడు. నువ్వు నమ్మనట్లయితే దేవుని యొద్ద ఉండేటువంటి సహాయాన్ని నీవు పొందుకోలేవు. అందుకే యేసు ప్రభు కూడా చెప్పాడు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నువ్వు నమ్మినప్పుడే ప్రార్థన చేయగలుగుతావు, నమ్మినప్పుడే దేవుని మీద ఆధారపడగలుగుతావు, నమ్మినప్పుడే దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటావు. నమ్మనప్పుడు దేవుని ఎంత మాత్రం కూడా నీవు దృష్టికి తీసుకొచ్చుకోలేవు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి సహాయము కావాలని కోరుకుంటున్న నీవు మొట్టమొదటిసారిగా చేయాల్సింది ఏంటనంటే, నువ్వు ఆయన యందు నమ్మిక ఉంచిన బిడ్డగా నువ్వు ఉండాలి. అట్టి వారికి ఆయన సహాయకుడై ఉన్నాడు. తర్వాత మరొక వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడో పాయింట్, ఎవరికి దేవుడు సహాయం చేసేవాడు అయి ఉంటున్నాడు అంటే, ఎవరైతే భయపడుతూ ఉంటారో, అట్టి వారికి దేవుడు సహాయము చేసేవాడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నీవు పరిస్థితులకు భయపడుతూ ఉన్నావేమో, లేకపోతే ఈ లోకంలో నిన్ను భయపెట్టే పరిస్థితులు నీ వెంట నీ జీవితంలో ఉన్నాయేమో, జాగ్రత్త. ప్రతి దానికి ఒకవేళ నువ్వు భయపడుతూ ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా నీ పక్షమున ఉండి భయపడుతున్న నీకు సహాయము చేసి ఆయన నిన్ను ధైర్యవంతుడిగా నిలబెడతాడు. హల్లెలూయా. సో నీలో ఎంత మాత్రం కూడా దేనిని బట్టి నువ్వు భయపడకుండా, దేనిని బట్టి నువ్వు జడియకుండా, దేవుడు నిన్ను బలవంతుడుగాను, ధైర్యవంతుడుగాను, శక్తివంతుడుగా ఆ ప్రభువు నిన్ను నిలిపేవాడై ఉన్నాడు. హల్లెలూయా. యెహో యెహోషువకు చెప్పినటువంటి మాట, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. మోషేకు చెప్పినటువంటి మాట, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి దేవుడు చెప్పినటువంటి మాట, నేను నీకు తోడై ఉన్నాను, భయపడనే భయపడవద్దు. ఈ లోకంలో చాలా మంది ప్రజలు భయపడేటువంటి వారు ఎక్కువైపోతూ ఉన్నారండి. ఈ దినాలలో భయంకరమైనటువంటి పరిస్థితులలో అనేక మంది భయపడుతూ ఉన్నారండి. ఈ రోజుల్లో వచ్చే సమస్యలు అన్నీ ఇన్ని కావండి. ఒకవైపు అనారోగ్య సమస్య వస్తూ ఉంది, ఒకవైపు ఆర్థికపరమైన సమస్యలు వస్తూ ఉన్నాయి, ఒకవైపు కుటుంబ సమస్యలు వస్తూ ఉన్నాయి. అనేక రకాలుగా అనేక రకమైన పరిస్థితులు మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయి. మానవుడు అనేకమైన విషయాలను బట్టి ఎంతగానో భయపడుతూ ఉన్నాడు. అందుకే దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? చక్కని మాట ఏంటంటే, పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుడి. మనం అనుకోవచ్చు, నేను ఆరు అడుగుల హైట్ కదా, నేను ఏడు అడుగుల హైట్ కదా, నేను అందరికన్నా హైట్ ఉన్నాను, వెయిట్ ఉన్నాను అని చెప్పి అనుకోవచ్చు. కానీ పరిస్థితులు తారుమారైనప్పుడు భయపడడానికి నీకు ఒక క్షణం సరిపోదండి. నీ భయం నిన్ను ఎలా కృంగదీస్తుందనంటే నిన్ను ఒక పురుగులాగా మార్చేస్తుంది, ఒక ఏమంటారు ఒక చిన్న నల్లిలాగా, ఒక చీమలాగా మార్చేస్తుంది భయం నిన్ను. పరిస్థితులు మనల్ని అంతగా కృంగదీస్తాయి. ఇక్కడ యాకోబు కూడా దేవుడు ఏమంటున్నాడంటే, పురుగు వంటి యాకోబు. మనమందరం కూడా వాస్తవానికి చాలా పిరికివారమండి. దేవుని సహాయం లేకుండా మన యొక్క మనుగడను మనం కొనసాగించలేం. మానవుడు ఎప్పుడు కూడా ఒక పురుగు లాంటి వాడే, ఒక దుమ్ము లాంటి వాడే, ఒక ధూళి లాంటి వాడే. ఇలాంటి జీవితము దేవుడు అద్భుతంగా మార్చి ఉన్నాడు. నువ్వు భయపడుతూ ఉంటే దేవుని మీద ఆధారపడము, ఆయన తప్పక నీకు సహాయం చేసే దేవుడు అయి ఉన్నాడు. దేవుడు భయపడేటువంటి వారిని భయపెట్టడండి, భయపడే వారికి ధైర్యమునిచ్చి వారిని లేవనెత్తి వారికి సహాయం చేసే దేవుడు అయి ఉన్నాడు. నూట నలభై ఆరు ఐదో వచనం. ఆ ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకొని ఉంటారో అట్టి వారికి దేవుడు సహాయకుడిగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుని కన్నా వేరొక దాని మీద ఆశ పెట్టుకొని జీవిస్తున్నావేమో జాగ్రత్త.
నీవు అలా ఉన్నట్లయితే నీ జీవితంలోనికి దేవుని యొక్క సహాయం రాదు. ఎప్పుడైతే అన్నిటికీ మించి మిన్నగా దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకొని జీవిస్తూ ఉంటావో తప్పకుండా దేవుని యొద్ద నుండి నువ్వు సహాయమును పొందుకుంటావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందలి ఆశ పెట్టుకుని జీవించే వారికి దేవుని సహాయం దొరుకుతూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యం చదువుకొని ముగించేసుకుందాం. ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. గమనించండి, ఇక్కడ మొదట రాయబడినటువంటి మాట ఏంటంటే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చివరిగా దేవుడు ఎవరికి సహాయం చేసేవాడుగా ఉన్నాడు అని అంటే, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో దేవుడు వారికి సహాయం చేసేవాడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని దగ్గర ప్రభువా నేను బలహీనుడిని, నాకు సహాయం చేయి ప్రభువా అంటే దేవునికి సహాయం చేస్తాడండి. దేవుని కాడికి వెళ్ళి, దేవా నా ఎంత గొప్పోడు లేడు, నా ఎంత వీరుడు లేడు, నా ఎంత సూర్యుడు లేడు అని చెప్ప చెప్పినవనుకో, నువ్వు ఇంత గొప్పోడు అయితే నాకు నా సహాయం నీకెందుకు పో నాయనని పక్కకు పంపించేస్తాడు. దేవుని దగ్గర ఎప్పుడు కూడా మనం గొప్పలు చెప్పుకోకూడదండి. ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో మనము తగ్గించుకునే వారిగా ఉండాలి. అందుకే ప్రభు చెప్పేటువంటి మాట, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈరోజు దేవుని దగ్గర మనం విర్రవీగుతున్నాం అనుకోండి, మన అహంకారాన్ని గర్వాన్ని చూపించుకుంటూ పోతున్నాం అనుకోండి, మన బలమును మన ధనాన్ని చూపించుకుంటూ పోతున్నాం అనుకోండి, దేవుడు మనకి ఎంత మాత్రము సహాయం చేయడు. నీకు అన్నీ ఉన్నప్పటికి కూడా దేవా నేను బలహీనుడిని ప్రభువా, నాకు నువ్వు సహాయం చేయాలయ్యా, నీ సహాయం లేకపోతే ఎందుకు నేను బ్రతకలేను ప్రభువా అని అన్నీ ఉన్నా కూడా ఏమి లేని వ్యక్తి వాళ్ళు ఎలాగో తగ్గించుకొని దీనత్వం కలిగి ప్రార్థన చేస్తావో అలాంటి వారికి దేవుడు సహాయకుడిగా ఉంటాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బలహీనులకు సహాయం చేసే దేవుడు అయి ఉన్నాడు. కనుక మనమందరం కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, ఒకవేళ నువ్వు శోధింపబడుతున్న దేవుడు నీకు సహాయకుడిగా ఉంటాడు. ఆయన యందు నమ్మిక ఉంచి జీవిస్తున్నప్పుడు ఆయన నీకు సహాయకుడిగా ఉంటాడు. ఆయనకి నీ లోకంలో పరిస్థితులకు ఒకవేళ నువ్వు భయపడుతున్నావేమో, నీలాంటి వారి కొరకు దేవుడు సహాయకుడిగా ఉన్నాడు. ఆయన యందు ఆశపడి ఎవరైతే బలహీనులుగా ఉంటారో అలాంటి వారికి ఆయన సహాయకుడిగా ఉంటూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు చాలిన దేవుడు, మన సహాయకుడు, ఆపత్కాలమందు ఆదుకున్న దేవుడు. అయితే మనం ఆయన సన్నిధిలో మనం ఏ రీతిగా ఉండాలంటే, దేవుని ఎల్లప్పుడూ కూడా నమ్మిక ఉంచేటువంటి వారిగా, ఆశ కలిగినటువంటి వారిగా, ఆయన సన్నిధిలో తగ్గింపు కలిగినటువంటి వారిగా ఉంటే దేవుడు తప్పకుండా మన పక్షమున ఉండి మనకు సహాయం చేస్తాడు, జయాన్ని ఇస్తాడు. ఏ పరిస్థితి, ఏ సమస్య కూడా మన మీద ఏలుబడి చేయకుండా వాటి నుండి మనల్ని తప్పిస్తాడు. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.